గోదావరిఖనిలోని పెద్దమ్మ తల్లి ఆలయ నూతన కమిటీకి తెలంగాణ ముదిరాజ్ మహాసభ నాయకులు శుభాకాంక్షలను తెలియజేశారు. శుక్రవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మహాసభ కార్పొరేషన్ ఏరియా అధ్యక్షులు జిట్టవేన ప్రశాంత్ మాట్లాడుతూ, ఈ నెల 8న జరిగిన సమావేశంలో పెద్దమ్మ తల్లి ఆలయ చైర్మన్గా గుర్రాల చంద్రశేఖర్, వైస్ చైర్మన్గా రావుల స్వరాజ్, ట్రెజరర్గా బండి రాజేశం ఎన్నికైనట్లు తెలిపారు. గత నాయకత్వంలో జరిగినటువంటి పొరపాట్లు పునరావృతం కాకుండా నూతన కమిటీ ఆలయ అభివృద్ధికి, ముదిరాజ్ కులస్తులు సంక్షేమానికి బాధ్యతగా కృషి చేయాలని సూచించారు. ఆలయ కమిటీ మాజీ చైర్మన్ను రావణాసురుడిగా అభివర్ణించిన ప్రశాంత్ నూతన కమిటీకి పూర్తి స్థాయిలో లెక్కలను అప్పగించి అభివృద్ధికి సహకరించాలని సబ్బు మల్లయ్యను కోరారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏకు మార్చాలని డిమాండ్ చేశారు.
తల్లి దేవాలయంలో కొత్తగా ఎన్నుకోబడ్డ చైర్మన్, వైస్ చైర్మన్, కోశాధికారులకు శుభాకాంక్షలు తెలుపుతూ గుర్రాల చంద్రశేఖర్ గారిని గుడి దేవాలయం చైర్మన్గా ఎన్నుకోవడం జరిగినది. అట్లాగే రావుల స్వరాజును గుడి వైస్ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగినది. బండి రాజేశం గారిని కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగినది. ఈ ఎన్నికకు మా సంఘం తరపున పూర్తిగా మేము మద్దతు ఇస్తూ వారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అట్లాగే ఈ కొత్తగా ఎన్నుకోబడ్డ ఏదైతే కమిటీ ఉందో వాళ్ళు ఇంతకుముందు జరిగినటువంటి పరిణామాలను పరిగణనలో తీసుకొని అట్లా ఇటువంటి ఇంతకుముందు జరిగినటువంటి పనులు జరగకుండా దేవాలయం అభివృద్ధి కోసం పాటుపడాలని మా సంఘం తరపున మేము కోరుకుంటున్నాము. ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి లావాదేవీలకు సంబంధించినవి స్వార్థం లేకుండా గుడి అభివృద్ధి కోసం పాటుపడాలని మేము కోరుకుంటున్నాం. వారికి కొత్తగా ఎన్నుకోబడ్డ కమిటీకి మా సంఘం తరపున ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మేము ముందుండి సేవ చేయడానికి మేము అందరం తీర్మానించుకున్నాం. గతంలో ఉన్న గుడి చైర్మన్ అయినటువంటి, అంటే మా దృష్టిలో ఒక రావణాసురుడు మాకు అయినటువంటి సబ్బు మల్లయ్య గారు మా అంటే తెలుగు వాళ్ళందరినీ, ముదిరాజులందరినీ ఎవరిని పరిగణనలు తీసుకోకుండా తనకు తానే నియంతగా ఉండి ఇన్ని రోజులు ఈ విధంగా పనిచేసినాడు.
ఇప్పటికైనా ఆయన బుద్ధి మారి కొత్త కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి ఆయన ఎప్పటి నుంచి అయితే గుడికి లావాదేవీలు జరిపినటువంటి ఉన్నాయో అవన్నీ లెక్కలు అప్పచెప్పాలని, వారికి సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాం. అట్లనే ఏదైతే సబ్బు మల్లయ్య గారు ఉన్నారో వీళ్ళ కమిటీకి సహకరించినందుకు మేము ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా ముదిరాజులను గతంలో అంటే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మాకు బీసీడి నుండి బీసీఏలో జీవో నెంబరు 15 జీవో అమలు చేసి మమ్మల్ని బీసీఏలో వేయడం జరిగినది. కానీ వెనువెంటనే మా ఆశలు నిరాశలేని దానిని మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొట్లాడుతూనే ఉన్నాం, ఇంకా కొట్లాడుతూనే ఉంటాం. మాకు బీసీ నుండి బీసీఏలు వేసే వరకు కూడా. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ముదిరాజులను కూడా అప్పుడు అంటే అప్పుడున్న లెక్క ప్రకారం 38 లక్షల మంది, ఇప్పుడున్న లెక్క ప్రకారం దాదాపుగా 55 లక్షల మంది ఉన్నాం మేము. ముదిరాజులను కూడా మేము బీసీ నుంచి బీసీడి నుంచి బీసీఏలో మారుస్తాము అని బీసీ డిక్లరేషన్లో మాకు మాట ఇవ్వడం జరిగినది. దాన్ని నమ్మి మేము ఇప్పుడు మోసపోయినామని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము మమ్మలను బీసీడీ నుంచి బీసీఏల గత ప్రభుత్వం అంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ 15 ఇచ్చిందో అదే జీవో ప్రకారం మమ్మల్ని బీసీఏలు వేయాలని మేము కోరుకుంటున్నాం.
మీడియా సమావేశంలో ముదిరాజ్ మహాసభ నాయకులు గొలుసు జ్యోతి, తుడి రాజయ్య, పిట్టల అంజయ్య, మేడి సదయ్య, సిద్ధ సమ్మయ్య, రాము, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.